చిన్నప్పటి సంది ఈ కళా బృందములో బాగా మెదిగి అన్ని భూదేవి పాత్ర వధించి ఈ భజనకు అర్హుడై ఈ గుడికి కూడా ఒక ఇప్పటి నుండి కూడా ఆయన ఏదో ఉన్నందినాలు ఇప్పటికంటే సంసారం ఉన్నది, నీ సంసారం చేసినందినాలు చేసినావు, నీ మన్మరాన్లు కూడా అయిపోయింది కాబట్టి ఈ గుడికి నీ ఒక బాధ్యుడవై నీవెప్పుడు ప్రతి వారము అందరికన్నా ముందరనే వచ్చి మా బావ దా ఈ గుడి సేవ చేసుకొని శ్రీరామచంద్ర ఆశీస్సులు పొందాలని నేను మనవి చేస్తున్నా. సర్పంచ్తోనే సన్మానం చేపిస్తున్నా.
ఇక్కడ మళ్ళీ అట్లే ఉండు.
ఇక అక్క ఆ దేవాలయం దానికి పోయినప్పుడల్లా అక్క అక్కడ ఒక భజన బృందంలో తలకొండపల్లి వెంకటమ్మ అని ఉంటది. ఆమె ఎంతో పేరు పొందిన ఆమె. ఆమె పేరుతో ఈమె కూడా అండ్ల సగం ముందిచ్చి చేసి ఎక్కడ నేను దేవాలయాలకు వెళ్ళినా నాకు దేవాలయం తిరగడం బాగా ఇష్టం. నేను ఆలంపల్లి పోయినా అక్కడ కనపడుతుంది, దేవ ఇక్కడ పోయినా ఇక్కడ ఏ దేవాలయం కాడ చూసినా అక్క కనపడుతుంది. ఆ అక్క కూడా మంచి సన్మానము చేయగలుగుతున్నా.
ఏ ఊరు?
బోయినపల్లి.
ఈమె ఏ ఊరు?
బోయినపల్లి.
మిర్జిలు పోయిన పెళ్ళ ఆడికెళ్ళి వచ్చిందా?
ఇద్దరు కలిసి సన్మానం చేసి ఆమె అడుగుజాడలు నడిచి వాళ్ళంత బంటులు కావాలని కోరుకున్నాం.
అట్లే ఉంది.
చాలా మటుకు బావా నేనున్నా నీవెవరికి భయపడకు, కులం ఎన్ని తాకట్లు పెట్టినా ఎన్ని పంచాయతీలు పెట్టినా నేను ఆడపిల్లని, నేను వచ్చి నేను గుడికి సేవ చేస్తా, గుడి మాత్రం వెనక్కి సరిపోద్దు బావా, నేను నీకు నేను ఎమ్మ ఎనువెంట ఉంటానని ఆమె ఎంతో ధైర్యం ఇచ్చుకుంటా ఎంతో ముందుకు వచ్చి ఆ జంగన్నలో అంత సగం పాల్గొని మా మడతలు ముందుకు వచ్చి గుడికి ధైర్యం ఇచ్చినందుకు మా మడతలు కూడా అంజమ్మతో సన్మాన కార్యక్రమం చేపిస్తాం.
ఇట్లా మళ్ళీ మాట్లాడు.
ఇక్కడనే
ఉన్నాడు ఉన్నాడు
పట్టుకో పట్టుకో పట్టుకో.
ఉమ్.
చిన్నమ్మతో సన్మాన కార్యక్రమాలు చేస్తున్నా. ఇక అన్ని వదులుకొని నా కోసమే పని చేసి ఆటలు కూడా వదులుకొని కార్యక్రమాన్ని పని చేసుకున్న నా పిలుపు మేరకు ముందుకొచ్చి మమ్మల్ని ఇంత చైతన్యవంతులు చేసి ఎక్కడ పోయినా ఏ రామగుండము ఆంధ్ర రాయలసీమ ఫోన్లు చేస్తున్నారు, యూట్యూబ్లలో పెట్టినవేంది ఇది, ఇంత మంచితనం ఏంది, ఎట్లా ఏమున్నది, అంత పెద్ద గుడి ఎక్కడుందో మేము చూస్తాము, మాకు అడ్రస్ కావాలి, ఒక ఫోన్ నెంబర్ ఇవ్వలేదని మరీ మరీ ఎక్కడో వాళ్ళ చుట్టాలకు చేసి నన్ను చేస్తున్నందుకు నేను ఎంతో ఆశీర్వంగా చేస్తున్నాను. అన్న నేనే నీకు సన్మాన కార్యక్రమం చేస్తున్నా, నా కార్యక్రమాన్ని సక్సెస్ చేసి నా దేవుని బయటికి గుంజి
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
భజన బృందాన్ని నీవు బ- బలపరిచే ప్రయత్నం చేయాలి.
ఇది కండువా పట్టుకో.
ఇట్లా పట్టుకో జర.
ఫోటో వేరే వాళ్ళకి ఇచ్చి ఇద్దరు దిగితే అయిపోతుంది.
చేస్తున్నాను. ఈ భజన బాధ్యతలు మొత్తం ఈ గుడి బాధ్యతలని ఆయనకే ఒప్పచెప్తున్నాను. ప్రతి వారం నరసింహారావు నాకు ఒక వారం ఇస్తానన్నాడు. ఇద్దరం కలిసి అడిగినాము. రామచంద్రుని నేను కలిసి నరసింహారావుని అడిగినాము, నాయన మాకు ఒక డేట్ ఇవ్వాలి, ఏ డేట్ అయితే బాగుంటుంది అంటే నేను ఇంటికి పోయి పుస్తకం చూసి ఈ వాల్మీకి మహర్షికి శ్రీరామచంద్రుడికి ఏ ఏ వారం అయితే సరిపోతుందో అది నేను చేస్తాను. ఆ వారాన్ని ఈ రామచంద్రుడికి బాధ్యత ఒప్పచెప్పి ఆ బావ వెంకరెడ్డి గారికి, భిక్షపతి గారికి మరీ మరీ శ్రీరామచంద్రుని దయ వలన నేను చేతులు ఎత్తి దండం పెడుతున్నా. మా భజన బృందాన్ని కొనసాగించాలి. నీకు కూడా సమాన
మలగడ
ఇప్పుడు ఏమైందంటే నేను కూడా వస్తా, నేను నేను నేనేమే బుద్ధిమంతుని కాదు. ఒక డేటు మాత్రం నిర్ణయించినాక మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం ఇంకా ఉండేది ఒక ఆ గొంతులో ఉన్నది ఆత్మ. అక్క వాడింది ఇంతవరకు, ఆత్మ ఎవరో నీవెవరో నేనెవరో స్థానెవరో అని అది వాడినంత వరకు అయితే మనకి ఇప్పుడు మన పిల్ల పిల్లలు ఇప్పటికే తంతున్నారు, మనకు అన్ని అవసరం అయిపోయినాయి. అంటే వాళ్ళ బాధలను తెలిసిపోయినాయి. పిల్ల పిల్లలు ఎంత ప్రేమిస్తే మనం ఎంత దూరం అయినాం అనేది. ఇప్పుడు ఈయనని మనం ప్రేమిస్తే మనం ఎంత మోక్షాలు వస్తాయి, ఆరోగ్యం ఇస్తాడు, ఆస్తులు ఇస్తాడు. అడగ ఇడిగో నరసింహస్వామి గుట్టకాడు కోతరికి గసుడు జరిగి నాయనా భిక్షం అంటే వాళ్ళు వేసుకుంటున్నాను ఉతకని మన పిల్లలు ఆయన కూడా వేయరు. అందుకే ఈ గుడి ఇక్కడ దొరికింది కాబట్టి ఈ గుడి కాడ ప్రతి ఒక్క బాధ్యుడు ముందుకు రావాలి. ఈ గుడి కార్యక్రమం చేసి మనము చైతన్యం చేయాలి. మనం ఎవరు పెద్దోళ్ళమే, పిల్లల కంటే ఇప్పుడు రాదు, వాళ్ళకి తల్ల తిన్నాకనే వస్తుంది, మనలాగా తల్ల తిన్నాకనే వస్తుంది. మనం అయితే తల్ల తిన్నా ముందుకు రావాలి. ఎల్లయ్యకు సన్మాన కార్యక్రమం నేనే చేస్తున్నాను.
మీరిద్దరు
అంటేనే ఇక్కడ మదలకాడడం జరుగుతుంది. ప్రతి ఒక్క వార వారం ఎన్నడూ లేకుండా మన గుడి అని కాదు, పక్కలో ఉన్న నరసింహస్వామి గుడి కూడా ఆ టెంపుల్ కూడా మన టెంపులే. మన ఊరికే ఒక కళ, పైన ఒక ఒక దేవుడు, కింద ఒక దేవుడు, ఊర్లో ఇంకొక దేవుడు, ముగ్గురు దేవుళ్ళని పెట్టుకుని మూడు బృందాలు చేసినందుకు మనకెంతో సంతోషం ఉంది. దానికోసమే ఆడపోయినా ఏడపోయినా ఈ భజన బృందం చేయాలని నేను మాత్రం చెప్తున్నా. ఈ గుడి తరపున ఎన్ని కష్టాలు వచ్చినా హార్మోన్ తీసుకొస్తా. హార్మోని మాత్రం నేను నేను చేయకున్నా ఎవరినో ఒకరిని ఏం పిచ్చన్నా హార్మోని విన భజన పొందిస్తా. దానివలన నీవు మధ్యలో మాత్రం వాళ్ళు వచ్చినంత వరకు ఖచ్చితంగా కొనసాగించాలి. ముందుకు నడిపిస్తున్నందుకు ఎల్లయ్య కూడా ఈ గుడి దేవస్థానం తరపున నేను సన్మాన కార్యక్రమం చేస్తాను.
ఈ పక్కకు నిలబడు.
హుసేనయ్యతోని సన్మాన కార్యక్రమం చేపిస్తాను.
కృష్ణయ్య.
ప్రతి మాటకు ప్రతి దానికి నా అడుగుజాడలు నడిచి నాకు ముందుకు నడిపించి ఈ స్థాయికి తీసుకొని ఇప్పలపల్లి జంగన్న కానీ జల్లి కృష్ణయ్య కానీ ఎల్లవేళలా ఈ గుడికి చాలా పనిచేసిండ్రు. వాళ్ళకి నేను నేను నా గొంతుల జీవనంత వరకు వాళ్ళకు కూడా నేను సహాయ సందర్భాలతో వాళ్ళ అడుగుజాడలను నేను నడుస్తాను. ఇక్కడ జంగన్నతోని సన్మాన కార్యక్రమం కృష్ణయ్య చేపిస్తున్నాను.
రమేష్ కూడా రమేష్ రమేష్
అట్లే పట్టుకో.
ఆ భగవంతుని దయ వలన ఎల్లయ్య గారు సన్మాన కార్యక్రమం చేయాలని
మీరు ఇద్దరు వేసుకుంటే ఇక మేము ఇంకా అందరం ఒక అయితే గ్రూప్ ఫోటో దిగుదాం. అందరం అందరం అయితే గ్రూప్ ఫోటో దిగుతాం.
అట్లే పట్టుకోలే.
ఆ ఎర్ర కిందకి చేసి
కాబట్టి మా కక్కాయకు సన్మానం చేయడం జరుగుతుంది.
అది అందరికీ
మా కొడుకుది కురుమయ్యది.
కార్యం చేయాలంటే చేస్తాం.
ఇక్కడ
ఇంకా ఉన్నాయి కండువాలు ఉన్నాయి ఉన్నాయి.
ఆ, కి- నిద్ర కప్పుతా కింద. అక్క కూడా సన్మాన కార్యక్రమం జరుగుతుంది అంజమ్మతోని.
ఇక మళ్ళీ అట్లా పట్టు.
అందరు కంప్లీట్ అయింది.
సంతోషంగా సప్పట్లు కొట్టాలి.